Tollywood star Pawan Kalyan కుమారుడు Akira Nandan silver screen entry గురించి సర్వత్రా చర్చ నడుస్తున్న వేళ ఓ ఆసక్తికర వార్త బయటకొచ్చింది. సుజీత్ దర్శకత్వంలో పవన్ నటిస్తున్న ఓజీ మూవీలో అకీరా నటిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఓజీలో పవన్ పాత్ర మూడు దశల్లో ఉంటుందట. టీనేజ్ కుర్రాడిగా, యువకుడిగా, గ్యాంగ్స్టర్గా ఇలా మూడు దశల్లో చూపిస్తారట. అయితే పదిహేను నిమిషాల పాటు ఉండే టీనేజ్ కుర్రాడి పాత్రలో అకీరా నటిస్తే బాగుంటుందని సుజిత్ సూచించాడట. దీంతో పవన్ ఓజీ కోసం అకీరాను రంగంలోకి దింపినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఓజీపై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఇక పవన్ తనయుడు అకీరా కూడా ఈ సినిమాలో నటిస్తే ఇక అంచనాలు ఆకాశాన్ని అంటుతాయనటంలో సందేహం లేదు. కోల్కతా నేపథ్యంలో సాగే యాక్షన్ ఎంటర్టైనర్గా ఓజీ మూవీని డైరెక్టర్ సుజిత్ తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీని అత్యంత భారీ బడ్జెట్తో ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది ప్రథమార్థంలో ఓజీ మూవీ ప్రేక్షకుల ముందుకొచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. అదేంటంటే ఈ సినిమా ఫస్ట్ సింగిల్ డిసెంబర్ ముప్పై ఒకటిన రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు టాక్. ఇప్పటికే తమన్ ట్యూన్స్ కూడా రెడీ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఈ మూవీలో ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. సలార్ బ్యూటీ శ్రియారెడ్డితో పాటు అర్జున్ దాస్ కీలక పాత్రలు పోషిస్తున్నారు.